తెలుగు గ్రామర్ TET DSC special. దంత్య తాళవ్య చజలు. దంతముల నుండి పుట్టినవి దంత్యములు. నాలుక దవడ నుండి పుట్టినవి తాళవ్యములు. చకారం జకారం అనేవి తాలువుల నుండి పుట్టినవి. తెలుగులోకి వచ్చేసరికి చాజాలు అనేవి దంత్యాలుగా ఉన్నాయి. అందువల్ల దంత్య తాళవ్యములైన చాజాలు సవర్ణంబులు అని దంత్య చాజాలకు తాళవ్య చాజాలకు సమానత్వం చెప్పబడింది. అంటే దంత్య జకారములకు వ్యాకరణ కార్యాలప్పుడు సమానాలని అర్థం అన్నమాట. తాళవ్య చజలు, దంత్య చజలు, చాజాలు స జ ఒకటే అన్నమాట. తాళవ్య చజలు ఈ ఈ ఏ ఏలతో కూడి ఉండేవి. ఉదాహరణకు చిలుక, చీమ, చెలి, చేమ, జిల, జోడి, జెర్రి, జేజే మొదలైనవి తాళవ్య చజలు. ఇవి ఈ ఈ ఏ ఏలతో కూడి ఉండేవన్నమాట. ఇక దంత్య చజలు అ ఆ ఉ ఊ ఓ ఓ ఔ వీటితో కూడి ఉండేవి. వీటిని మనము దంత్య చజలు అంటాము. ఉదాహరణకు చలి, చాప, చుక్క, చూపు, చొక్కు, చోటు, చౌక, జేముడు, జాతర, జున్ను, జూలు, జొన్న, జోలి, జౌకు మొదలైనవన్నీ కూడాను. ఐతో కూడి చకార జకారాలు తత్సమ శబ్దాలలో మాత్రమే ఉన్నాయి. అచ్చ తెలుగు శబ్దాలలో మాత్రం లేవు. సంస్కృత సమశబ్దాలలో ఇకారాంతములైన ఉపదాచజలు బహువచనం పరం అయితే దంత్యాలవుతాయి. ఇలా అయ్యేవి తప్ప సంస్కృత సమశబ్దాలలో దంత్యచజలు లేవు. తుది అక్షరానికి ముందున్న అక్షరానికి ఉపద అని పేరు.
ఇప్పుడు మనము సంస్కృత సమశబ్ద తాళవ్యము బహువచన సంపరం అయితే దంత్యంగా మారటం ఎలా జరుగుతుందో చూద్దాం. అచ్చి, అచ్చి ప్లస్లు అచ్చులు. రోచి, రోచి ప్లస్లు రోచులు. వీచి, వీచి ప్లస్లు వీచులు. రాజీ, రాజీ ప్లస్లు రాజులు. వాజీ, వాజీ ప్లస్లు వాజులు. రాజు శబ్దం మాత్రం దంత్యంగా బహువచనం పరం కాకపోయినా కనిపిస్తుంది.